Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇది మన పద్మ బొటిక్లో జరిగిన లంగా బ్లౌజ్ది మగ్గం వర్క్ అండి. మామూలు జాకెట్లే కాకుండా మన దగ్గర లంగా బ్లౌజులు మగ్గం వర్క్ కూడా మీకు ఎలాంటి మోడల్ కావాలంటే అలాంటి మోడల్ చేసిస్తామండి. ఇది వచ్చేసరికి నడుము దగ్గర చూసారా, వడ్డానం లాగా వర్కే వచ్చేసింది. ఈ చిన్నపిల్లలకి ఏంటంటే ఇదో ప్లస్ పాయింట్ అండి, నడుము దగ్గర వడ్డానంలా చేయించుకోవచ్చు. ఇంకా మనం దానికి స్పెషల్గా వడ్డానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కిందంతా చూసారా కట్ వర్క్ కుట్టామండి, కట్ వర్క్ కుట్టేసాము. కిందంతా బుట్టీసు, పైనంతా బుట్టీసు, నెక్ దగ్గర కూడా సింపుల్గా కట్ వర్కే వచ్చింది. మొత్తం బ్లౌజ్ అంతా కూడా లంగా బ్లౌజ్కి ఏంటంటే ఫ్రంట్ అంతా కూడా బుట్టీస్ వస్తాయండి, నెక్ దగ్గర వర్క్ వచ్చింది. అదొక మోడలు. ఇది ఇంకో మోడల్ అండి, నడుము దగ్గర వడ్డానంలాగా వచ్చి కింద బుట్టీస్ రావటం, పైన బుట్టీస్ రావటం, ఇదొక ఇంకో మోడలు. హ్యాండ్కి కూడా అంతే అండి, సింపుల్గా బార్డర్ వచ్చేసి బుట్టీస్ వచ్చేసినాయి హ్యాండ్ అంతా కూడా. చూడటానికి చిన్నపిల్లల బ్లౌజులు వేసుకుంటే కనుక మగ్గం వర్క్ చాలా చక్కగా, చాలా నీట్గా, చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలకి మగ్గం బ్లౌజులు కానీ కుట్టించడం కానీ ఎలాంటి వర్కులు చేయించినా సరే పిల్లలకైతే చాలా బాగుంటుందండి. ఇది మన పద్మా బొటిక్లో జరిగి స్టిచ్చింగ్ చేసిన లాంగ్ ఫ్రాక్ అండి. మీకు ఎప్పుడు ఇంకా మగ్గం వర్క్ బ్లౌజులు, మగ్గం ఈ లంగా జాకెట్లే కాకుండా లాంగ్ ఫ్రాక్ కూడా పెడదామని చెప్పేసి లాంగ్ ఫ్రాక్ పెట్టడం జరిగింది. ఇది లాంగ్ ఫ్రాక్ అండి. ఇది అంబ్రెల్లా కట్ అండి. ఇది వచ్చేసరికి మనకి శారీ మొత్తం పట్టిద్దండి అంబ్రెల్లా కట్ అయితే. అట్లా శారీ మొత్తం కుడితేనే ఫ్రిల్స్ అనేది బాగా వస్తాయండి. మీకు చూడటానికి కూడా ఇట్లా ఉన్నా కానీ చూడటానికి అర్థం కాదండి, నిజానికి వేసుకుంటే కానీ లాంగ్ ఫ్రాక్ అర్థం కాదు. నెక్ దగ్గర బాల్స్ అడిగారండి, నెక్ చుట్టూరు బాల్స్ ఇచ్చేసాము. రౌండ్ నెక్ పెట్టి చక్కగా బాల్స్ ఇచ్చేసాము. ఈ లాంగ్ ఫ్రాక్ కనుక వేసుకుంటే మటుకు పిల్లలకి చాలా చక్కగా ఉంటుందండి. కాలేజ్ చదువుకునే అమ్మాయికి సో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫుల్ హ్యాండ్స్ అండి, ఫుల్ హ్యాండ్స్ కావాలన్నారు. ఫుల్ హ్యాండ్స్ అంటే ఫుల్ హ్యాండ్స్ దాకా వచ్చేసి కింద కుచ్చులాగా వచ్చిందండి హ్యాండ్ దగ్గర. సో అందుకనే తను అడిగారు ఫుల్ హ్యాండ్స్ పెట్టమని చెప్పేసి, అందుకనే మనం ఫుల్ హ్యాండ్స్ పెట్టాము. లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్ కానీ ఎలాంటి మోడల్ అయినా ఫోటో తీసుకొచ్చి మాకు ఇలాంటి మోడల్ కావాలంటే, మీకు ఎలాంటి మోడల్ కావాలంటే అలాంటి మోడల్ మన పద్మా బొటిక్లో స్టిచ్చింగ్ చేసి ఇస్తామండి. తప్పకుండా ఒంగోలులో ఉండే పని అయితే మటుకు ఒకసారి ఖచ్చితంగా మా పద్మా బొటిక్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు కావాల్సిన మోడల్స్ అన్నీ స్టిచ్చింగ్ చేసి ఇస్తాము. బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసరికి పాట్ నెక్ లాగా పెట్టి మిడిల్లో థ్రెడ్స్ ఇచ్చామండి. అట్లా పాట్ నెక్ పెట్టుకోవచ్చు, నార్మల్ నెక్ పెట్టుకోవచ్చు, ఏ నెక్ అయినా పెట్టుకోవచ్చు. సో ఫైనల్గా లాంగ్ ఫ్రాక్ అయితే ఇదండి. మీరు కూడా ఇలాంటి శారీస్ లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవాలి అని అనుకుంటే మటుకు మీకు దగ్గరలో ఉన్న దానికి బొటిక్కి వెళ్ళి కుట్టించుకోండి. లేదు మన ఒంగోలులో ఉన్నామంటే మటుకు ఒకసారి మన ఒంగోలులో ఉంటే నా ఫోన్ నెంబర్ ఇస్తున్నానండి. మీకు ఏ మోడల్ కావాలన్నా ఎలాంటిది కావాలన్నా నాకు వాట్సాప్లో ఫోటో పెట్టండి. మేము ఎంతకు స్టిచ్ చేస్తామనేది మీకు చెప్తాము. Thank you for.